బుధవారం భైంసా మున్నూరు కాపు సంఘంలో గణేష్ ఉత్సవాల నిర్వహణపై జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఐపీఎస్ మరియు అవినాష్ కుమార్ ఐపీఎస్లతో కలిసి ఉత్సవ కమిటీ సభ్యులు, ముస్లిం మత పెద్దలు, వివిధ శాఖల భైంసా అధికారులతో శాంతి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పట్టణంలోని గణేష్ ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో శాంతియుతంగా జరుపుకునేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. నిర్మల్ భైంసా పట్టణంలోని గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఎలాంటి అవాంఛనీయ ఘటనలు పునరావృతం కాకుండా పోలీస్, రెవెన్యూ, మున్సిపల్ శాఖలు అధికారులు సమన్వయంతో చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రతి గణేష్ మండపం వద్ద విద్యుత్ జనరేటర్ సౌకర్యం, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. పట్టణ ప్రధాన వీధుల గుండా రహదారులకు అవసరమైన మరమ్మతులు చేపట్టాలని, పారిశుద్ధ్య కార్యక్రమాలు నిరంతరం నిర్వహించాలని మున్సిపల్ శాఖ అధికారులు చూసుకోవాలని అన్నారు. మండపాల వద్ద ఎలాంటి విద్యుత్ లూజ్ వైర్లు, విద్యుత్ ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని విద్యుత్ శాఖ అధికారులను సూచించారు.
మేడం గారికి, ఏఎస్పీ అవినాష్ కుమార్ సార్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ సార్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, హిందూ ఉత్సవ సమితి ఆర్గనైజేషన్ సభ్యులందరూ సక్సెస్ఫుల్ గా చేసుకుందామని చెప్పి పోలీస్ వారి తరఫున తెలియజేస్తూ, మీరందరూ కూడా పోలీస్ వారికి ఎల్లవేళలా సపోర్ట్ చేస్తారని భావిస్తూ.
ఒక నిమిషం, ఒక నిమిషం.
మెయిన్ ఇదే కదా, ఇది చిన్న చిన్న పనులు.
భైంసాలో మున్నూరు కాపు సోదరులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మేము హాజరు కావడం జరిగింది. సో రకరకాల ప్రాబ్లమ్స్ చెప్పారు. దానికి లాస్ట్ టైం గణేష్ ఉత్సవం కంటే ఈసారి మరింత వైభవంగా జరిపించాలి, ఎట్లా చేయాలి, దానికోసం ఏమేం చేయాలి అనేదంతా కూడా డిస్కస్ చేశాము. తర్వాత బందోబస్తు ప్లాన్ ఎట్లా ఉండాలి, మరి అలాగే కొన్ని రోడ్స్ ప్రాబ్లం ఉన్నాయన్నారు, కరెంట్ ప్రాబ్లం చెప్పారు. తర్వాత ఈసారి కొత్తగా పోలీస్ వాలంటీర్స్ అనేసి అది కూడా స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత ఈ ఎక్కడికక్కడికి కొన్ని సెక్టర్స్ కూడా పెంచాము. సో ఏఎస్పీ గారు స్వయంగా ఇప్పుడు తిరిగి ఎక్కడెక్కడ రూట్ అంతా చూస్తారు. సో ఈ గణేష్ ఉత్సవాలు మరింత ఉత్సాహంగా జరుపుకోవాలి, రాష్ట్రం మొత్తం మన వైపు చూసేలాగా అద్భుతంగా చాలా శాంతియుతంగా జరగాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.